30 ఏళ్లు కష్టపడి రాతి నేలలో పంట పండించిన తెలుగు నేషనల్ మిలియనీర్ ఫార్మర్. కటిక రాతి నేల అది. అందులోనే అతని తండ్రి, అన్నయ్యలు సాగు చేస్తుండేవాళ్ళు. సుమారు 3 దశాబ్దాల పాటు చెమట చిందించిన ఆ ఇద్దరు పంట నష్టాలు పెరిగి కాడి మేడి వదిలేసే స్థితికి వచ్చారు. ఆ నేపథ్యంలోనే తన 35వ ఏట విలేఖరిగా ఉద్యోగం వదిలేసి మరీ పొలం బాట పట్టాడు gopinakrishnaprasad. సాగులో అత్యాధునిక ప్రయోగాలకి తెరతీశాడు. తొలుత నష్టాలు పలకరించినా పోను పోను నేల తల్లి కరుణించింది, సిరులు కురిపించింది. ఈ ఏడాదికి గాను ఆయన్ని నేషనల్ మిలియనీర్ ఫార్మర్ అవార్డును అందుకునేలా చేసింది. ఓవైపు బక్క చిక్కుతున్న రైతు, మరోవైపు ప్రభుత్వ ఆర్థిక వనరులతో వ్యవసాయం పైన నిత్యం పరిశోధనలు చేస్తున్న శాస్త్రవేత్తలు. సాగు నష్టాలతో చికిత్సల్యమవుతున్న రైతుకు ఈ శాస్త్రవేత్తల పరిశోధన ఫలాలు ఎందుకు అందడం లేదు? 2015లో ఈ ప్రశ్నే ఉదయించింది కృష్ణప్రసాద్కి. దానికి జవాబు వెతకడం కోసం తానే పొలం బాటు పట్టాడు. అందుకోసం ఏ బాదరబందీలు లేకుండా సాగుతున్న ఆంగ్ల పత్రిక విలేఖరి ఉద్యోగానికి రాజీనామా చేశాడు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలంలోని కొంగారం గ్రామంలో ఒక రైతు కుటుంబంలో జన్మించారు కృష్ణప్రసాద్. వాళ్ళకి 15 ఎకరాలు ఉన్నాయన్న మాటే కాని పూర్తిగా రాతినేలే అది. అయినా మనంగాక ఈ ప్రపంచానికి ఎవరు అన్నం పెడతారు అన్న బాధ్యతతో 30 ఏళ్లుగా అక్కడ వ్యవసాయం చేస్తూనే వచ్చారు. కృష్ణప్రసాద్ వాళ్ళ నాన్న గోపిన రాంబాబు, అన్నయ్య నాగేంద్రబాబు ఇద్దరూ కలిసి 30 ఏళ్ల పాటు శ్రమించినా కాయ కష్టం తప్ప ఏమీ మిగల్లేదు. పైగా వరుస నష్టాలు వెన్నాడాయి. ఇక దాంతో ఏదో నామమాత్రంగా మామిడి, జీడి మామిడి వంటి వాటిని పెంచసాగారు. వాటి మీద వచ్చే బోటాబొట్టి ఆదాయంతోనే నెట్టుకొస్తుండేవారు. తన కుటుంబంలోని ఈ పరిణామాల్ని విలేకరుగా ఇతర రైతుల కష్టాలన్నీ దగ్గరగా చూసిన కృష్ణప్రసాద్ వాటికి ఆధునిక వ్యవసాయ సాంకేతికత పరిష్కారం చూపుతుందని నమ్మాడు. ఆ నమ్మకంతోనే ఉద్యోగానికి రాజీనామా చేసి తండ్రి అన్నయ్యలకి తోడుగా తాను కాడు పట్టాడు. ముందుగా తమ పొలంలో బోర్లు వేయించాలనుకున్నాడు కృష్ణప్రసాద్. 500 అడుగుల లోతు తవ్వినా నీటి జాడ కనిపించలేదు. 2 లక్షల దాకా ఖర్చు పెట్టి 3 సార్లు ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. ఇంకా నాలుగోసారి మళ్లీ ప్రయత్నిస్తే అప్పుడు పడ్డాయి నీళ్లు. అలా పైకెగిసిన పాతాళ గంగని అతి పొదుపుగా వాడుకోవాలనుకున్నాడు కృష్ణప్రసాద్. బిందు సేద్యమే అందుకు ఉత్తమమని భావించాడు. జిల్లా వ్యవసాయ అధికారుల్ని సంప్రదిస్తే 90% రాయితీతో అందుకోవాల్సిన పరికరాల్ని అందించారు. ఇక వాటితో చుక్క నీరు వృధా కాకుండా 2.5 ఎకరాల్లో పొలం మొత్తానికి అందేలా ఏర్పాట్లు చేశాడు.
శాస్త్రవేత్తల సలహాతో సేంద్రియ ఎరువులు, కషాయాలన్నీ ఉపయోగించి పుచ్చకాయల్ని వేశాడు. 2 నెలల్లోనే పెట్టుబడులు తిరిగి వచ్చాయి. సుమారు 10,000 టన్నుల దాకా దిగుబడి వచ్చింది. ప్రత్యామ్నాయ పంటగా బంతిపూలను సాగు చేస్తే దానికి కూడా మంచి లాభాలు వచ్చాయి. రెట్టించిన ఆత్మవిశ్వాసంతో కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తల సాయంతో శ్రీకాకుళం జిల్లాలోనే తొలిసారి పాలీహౌస్ ని తన పొలంలో ఏర్పాటు చేశాడు. అందులో అధిక దిగుబడులు వస్తాయన్న ఆశతో ముందుగా కాయగూరలు వేశాడు. తీవ్ర నష్టాలొచ్చాయి. రెండో ఏడాది అలాగే ప్రయత్నిస్తే తుఫాను పాలీహౌస్ ను చిందరవందర చేసింది. సుమారు 4-5 లక్షల దాకా నష్టం వచ్చింది. దాంతో జిల్లాల్లో ఇంకెక్కడా లేని క్యాప్సికం పంటని వేశాడు. సేంద్రియ పద్ధతుల్లో వీటిని పండిస్తున్నట్లుగా మార్కెటింగ్ శాఖ ప్రచారం చేయడంతో వ్యాపారులు పొలం వద్దకే వచ్చి తీసుకోసాగారు. పనుల పనిగా బీర, బెండ, గోరు చిక్కుళ్లు పండించసాగాడు కృష్ణప్రసాద్. దాంతో 2-3 ఏళ్లలోనే లాభాలొచ్చాయి. ప్రత్యామ్నాయ పంటగా బంతి, చామంతుల్ని వేయడంతో రెట్టింపు ఆదాయం వచ్చింది. దాంతో పాటు వరి సాగుపైన దృష్టి పెట్టాడు కృష్ణప్రసాద్. కేవీకే శాస్త్రవేత్తల సూచనలతో హైదరాబాద్ నుంచి RSR 15048 అన్న కొత్త వరి వంగడంతో ప్రయోగాలు చేశాడు. శ్రీ సాగు పద్ధతిలో పండించడానికి తొలిసారి ఫెర్టికమ్ సీడ్ మెషిన్లని వాడాడు. ఎకరానికి 40 బస్తాల దాకా రావడంతో ఇది లాభసాటిగా మారింది. అంతేకాదు, పంపు సెట్లకి సౌర విద్యుత్తుని ఉపయోగించడం మొదలుపెట్టాడు. వీటన్నిటితో లాభాలు లక్షల్లో నమోదయ్యాయి. అలా ఒక్క ఏడాదిలో కృష్ణప్రసాద్ కుటుంబంలో 12 లక్షల ఆదాయాన్ని కళ్లజూసింది. వ్యవసాయ శాస్త్రవేత్తలు కృష్ణప్రసాద్ సాగుని నమూనాగా చూపించి మిగతా రైతుల్ని ప్రోత్సహించసాగారు. శాస్త్రవేత్తల సిఫారసుతోనే కేంద్ర వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న భారత వ్యవసాయ పరిశోధనా మండలి కృష్ణప్రసాద్ కి ఇటీవల నేషనల్ మిలీనియర్ ఫార్మర్ అవార్డుని అందించింది. ఈ అవార్డుకి 2 తెలుగు రాష్ట్రాల నుంచి కృష్ణప్రసాద్ ఒక్కడే ఎంపిక కావడం మరో విశేషం. తెలుసుకున్నారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం you please like, share and subscribe to Hit TV. Thanks for watching.